Welcome to TV999 NEWS. Mancherial జిల్లా బెల్లంపల్లి మండలం బుదికుర్దా గ్రామ పంచాయతీ స్థానిక ఎన్నికల్లో BRS పార్టీ బలపరుస్తున్న సర్పంచ్ అభ్యర్థి తొంగల లక్ష్మి సత్యనారాయణ ఉంగరం గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. గతంలో నేను జెడ్పీటీసీ చైర్మన్ గా, లక్ష్మి గారికి మండల ఎంపీపీగా పనిచేసిన అనుభవం ఉంది. చిన్న బూద గ్రామంలో వాడవాడన సీసీ రోడ్లు, డ్రైనేజీ కాల్వలు నిర్మించాను. గత BRS ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారి సహకారంతో వాడవాడన అభివృద్ధి చేయడం జరిగింది. ఆదివారం జరిగే ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా చేస్తానని హామీ ఇస్తున్నాను.
అందరికీ స్వామి శరణం. మరి ఈరోజు చిన్న బూదకుర్దు గ్రామ పంచాయతీ ఎన్నికల భాగంగా రేపు ఆదివారం జరిగే ఎన్నికల భాగంగా మరి ఈరోజు ప్రచారంలో భాగంగా పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం జరిగింది. మరి ఇందులో సమస్త గ్రామ BRS కార్యకర్తలు, BJP కార్యకర్తలు, అభిమానులు, గ్రామ నాయకులు, పెద్దలు అందరూ కూడా పాల్గొని మరి ఇటు కార్యక్రమం విజయవంతం చేసిండ్రు. మరి రేపు జరగబోయే ఆదివారం జరిగే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో గెలుపు దిశగా మీ అందరూ ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరిని కోరుకోవడం జరిగింది, గ్రామస్తుల అందరినీ, ఓటర్ మహాశయులను. మరి నా పరంగా మరి నేను 2001లో జెడ్పీటీసీ చేసిన, 2006లో మా శ్రీమతి ఇప్పుడు ఏదైతే సర్పంచ్ క్యాండిడేట్ ఉందో తను మండల ప్రెసిడెంట్గా, ఎంపీపీగా చేయడం జరిగింది. నేను జెడ్పీటీసీగా చేసి 2018లో వైస్ చైర్మన్గా చేయడం జరిగింది. మరి నాకున్న అనుభవంతో, నాకున్న పరిచయాలతోని మరి కన్న ఊరు, ఉన్న ఊరు, కన్నతల్లి లాంటి ఊరికి సేవ చేయాలనే ఆశయంతో, మరి ఆశతో కాకుండా ఒక ఆశయంతో మరి గ్రామం అభివృద్ధి ఉండాలి, అభివృద్ధిలో తమ వంతు సహకారం ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరి ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే మరి ఊరిని సస్యశ్యామల చేసి పురోగతి వైపు నడిపిస్తూ ముఖ్యంగా విద్య, వైద్యం, ఉపాధిలో భాగంగా గ్రంథాలయాలు, గ్రామానికి మినరల్ వాటరు, క్రీడా మైదానము, రైతులకు, వ్యవసాయదారులకు ట్రైనింగ్ సెంటర్స్, ఇట్లా అన్ని కార్యక్రమాలు తీసుకొని మరి విజయవంతం చేసి నన్ను ప్రతి ఒక్కరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ. ఉంగరం గుర్తుకే మీ ఓటు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
కంటెంట్ వచ్చింది అదేనా?
మరి బూదకుర్దు గ్రామ పంచాయతీలో ఎప్పుడు లేని విధంగా గత BRS ప్రభుత్వంలో మరి 10 సంవత్సరాలుగా అంతకుముందు నేను జెడ్పీటీసీ, ఎంపీపీ ఉన్న అనుభవంతో మరి 10 సంవత్సరాలు ఇదివరకున్న గ్రామ సర్పంచ్ కృష్ణమూర్తి గారు, మేము అందరూ సమిష్టిగా మరి ఎన్ని రోడ్లు అసలు ఈ మండలంలో కాదు కాన్స్టిట్యూన్సీ లేని విధంగా గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో మరి డిఎంఎఫ్టీ కావచ్చు, ఈజీఎస్ కావచ్చు, ఎన్ఆర్ఈ మన చాలా ఈజీఎస్ కావచ్చు, సిడిపి కావచ్చు, ఈ గ్రామంలో అసలు సిమెంట్ రోడ్ వేద్దామంటే లేకుండా ఎక్కడ కూడా జాగాలు లేకుండా రోడ్డు లేకుండా కంప్లీట్గా చేయడం జరిగింది. ఏమంటే చిన్న చిన్న అక్కడక్కడ ఇంటర్నల్ చిన్న చిన్న రోడ్స్ ఉన్నాయి, కాలువలు మరియు డ్రైన్స్. ముఖ్యంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి సారథ్యంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మరి అప్పుడు 10 సంవత్సరాల్లో వృద్ధులకు 500 పెన్షన్ 1000 రూపాయలు, 1000 రూపాయలు అనేది 2000 చేయడం జరిగింది. తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఎన్ని విపరీతమైన సీఎం రిలీఫ్ చెక్స్ ఇప్పడం జరిగింది. కళ్యాణ లక్ష్మి మరి ఆరోగ్య సంబంధించిన మొదలు పెడితే బెల్లంపల్లి 100 పడకల ఆసుపత్రికి నేను జిల్లా స్థాయిలో కూడా కొట్లాడడం జరిగింది. మరి మన గ్రామానికి వస్తే ఎప్పుడు ఎల్లవేళలా గ్రామ నాయకులు, BRS పార్టీ కార్యకర్తల సహకారంతో, ప్రజలందరి సహకారంతో హైమాస్ లైట్స్ అసలు ఎక్కడ లేని విధంగా high mast lights, CC drains, CC రోడ్లు ఇట్లా అన్నిట్లలో కూడా విజయవంతంగా మరి అందరి సహకారంతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబో కాలంలో ఇంకా మున్ముందు మీరు ఆశీర్వదిస్తే చాలా అభివృద్ధి చేస్తూ ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాని, మళ్ళీ ఇందులో కూడా ఎలాంటి విమర్శలకు తావు లేకుండా అందరి కలుపుకుపోయి ప్రతి ఒక్కటి కూడా ఒక సినిమాలో మహేష్ బాబు చెప్పినట్టుగా పారదర్శకతోని ప్రతి దాన్ని కూడా ఒక కమిటీ ద్వారా డిసైడ్ చేసి ఏ పని చేయాలన్నా ఒక అకౌంటబిలిటీ అంటే ఒక లెక్కతో చేసి మరి ముందుకెళ్ళి యువతను ముందుకు తీసుకువెళ్ళే విధంగా మేము నిర్వహిస్తామని తెలియజేస్తూ ఉంగరం గుర్తుకు ప్రతి ఒక్కరు ఓటేయాలని కోరుచున్నాము.